ప్రస్తుతం సమాజంలో అత్యంత ఆవశ్యమైనటువంటి జ్యుడిషియల్కి సంబంధించి అతి కీలకమైన పరిణామం ఒకటి చోటు చేసుకోబోతుంది. అది మన రాష్ట్రానికి సంబంధించి ఫిబ్రవరి పదమూడున ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్కి ఎలక్షన్ జరగబోతా ఉంది. దీంట్లో ఎంతోమంది యువ న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు అందరూ పోటీ పడుతున్నారు. ఇది చాలా కీలకమైన ఎన్నిక జ్యుడిషియల్ సిస్టమ్కి సంబంధించి, అలాగే న్యాయవాదులకు సంబంధించి. ఎందుకంటే జ్యుడిషియల్ సిస్టము అలాగే న్యాయవాదులు ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు గెలిచే అభ్యర్థులు ఎలాగ కృషి చేస్తారనేది ఈ సమస్యలు తీరడానికి ఒక ఆలంబన కానుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం ఈ కీలకమైన పరిణామం గురించి హైకోర్టు అడ్వకేట్ షేక్ ఇస్మాయిల్ గారు స్టేట్ బార్ కౌన్సిల్కి పోటీ చేస్తున్నారు. ఈ యువ న్యాయవాది ఈ జ్యుడిషియల్ సిస్టానికి, న్యాయవాదులకు, సమాజానికి ఏ రకంగా ఉపయోగపడబోతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేది ఆయన ఐడియాలజీ ఏంటి, ఆయన సిస్టమ్ ఏంటి, ప్రణాళిక ఏంటి, ఈ విషయాలు ఆయన్ని అడిగి నేరుగా తెలుసుకుందాం. ఇస్మాయిల్ గారు చెప్పండి, ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ స్టేట్ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ వస్తున్నాయి.
నమస్కారం అండి.
ఎందుకు ఈ ఎనిమిదేళ్ళు అనేది గ్యాప్ వచ్చింది, దీని వెనక నేపథ్యం ఏంటి, అట్లాగే దీని ఈ కీలక ఎన్నికల ప్రాధాన్యత ఏంటి, ఈ విషయాల గురించి క్లుప్తంగా చెప్పండి.
అంటే మీరన్న మొదటి ప్రశ్నకి ఎనిమిది సంవత్సరాలకి ఎందుకు జరుగుతుంది అని అంటే ఖచ్చితంగా తప్పు అడ్వకేట్ల వైపే ఉంది. ఎలాగానంటే ఏదైతే ఎలక్షన్లు ప్రతి ఐదు సంవత్సరాలకి జరిగే ప్రక్రియ ఉంది, అది కొన్ని కారణాల వల్ల కొంత కారణం చూపించింది ఏంటంటే కోవిడ్ వల్ల ఎక్కువ జరిగింది, లేదంటే టైము మాకు అవసరం అనే మాటకి ముందుకెళ్ళడం జరిగింది. ఈ ఎనిమిది సంవత్సరాల్లో గెలిచిన వాళ్ళు, లేదంటే లాస్ట్ టర్మ్లో గెలిచిన వాళ్ళు, అంతకు ముందులో టర్మ్లో గెలిచిన వాళ్ళు కామన్గా ఉన్నారు దీంట్లో మ్యాక్సిమం నెంబర్. వీళ్ళు ఆ ప్లేస్లో అక్కడ ఉండిపోయి స్టాగ్నెంట్ అయిపోయి బార్ని సొంత ఆఫీసు లాగా, లేదంటే బార్ కౌన్సిల్ని వాళ్ళ ఇంట్లో ఆఫీసుల్లాగా పరిగణించి వాళ్ళు ఏం చేశారంటే దాన్ని ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు డ్రాగాన్ చేసి ఎనిమిది సంవత్సరాలు తెచ్చారు. ఖచ్చితమైన మార్పు కోసం ఇవాళ చాలామంది ట్రై చేసే పరిస్థితి ఉంది. ముఖ్యంగా జూనియర్ అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో చాలా క్లియర్గా ఉన్నారు, మార్పు రావాల్సిందే, వెల్ఫేర్ జరగాల్సిందే, మాకు ఖచ్చితంగా బార్ కౌన్సిల్లో వెల్ఫేర్ గురించి ఆలోచన చేసే అడ్వకేట్లు కావాలి, మాకు ఎలక్షన్ పద్ధతిలో ఎలక్ట్ అయ్యే అడ్వకేట్లు కావాలి తప్పిస్తే సెలక్షన్ పద్ధతిలో సెలెక్ట్ అయ్యే అడ్వకేట్లు అవసరం లేదని చాలా ఖచ్చితమైన దీంతో ఉన్నారు. ఈ దృష్టితోటే మేము కూడా మా ప్రచారం కానీ మంచి చెడు కానీ ముందుకు తీసుకెళ్తున్నాం.
సో మీరు ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
అసలు వెల్ఫేర్ అనే మాటకి అర్థం లేకుండా పోయింది గత నాలుగు టర్ముల నుంచి. ఖచ్చితంగా ఒక అడ్వకేట్కి కావాల్సిన వెల్ఫేర్, బేసిక్ వెల్ఫేర్ మనం తెలిసినట్టుగా ఒక సోషల్ సెక్యూరిటీ అనే మాటకి అర్థం, లేదంటే వెల్ఫేర్ అనే మాటకి అడ్వకేటు ఒక అనారోగ్యం పాలైనప్పుడు ఆయనకి ఎంతో కొంత సెటిల్మెంట్ అనేది జరగాలి. నేను ఇంకా వకాలత్తు పుచ్చుకోలేను అన్న మాటకి ఎంతో కొంత ఆయనకి, అంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకు లేదంటే private employee even P F pay చేసుకొని ఆయన రిటైర్డ్ అయిన తర్వాత ఎంతో కొంత సెటిల్మెంట్ జరుగుతుంది. కానీ ఆ అడ్వకేట్కి ఆ పరిస్థితి లేదు. ఎందుకనంటే బీయింగ్ డబల్ గ్రాడ్యుయేట్ అయ్యి ఉండి కూడా కోర్ట్ ఆఫీసర్గా మాట్లాడబలే అడ్వకేటు, లేదంటే సొసైటీలో ఇంటలెక్చువల్గా మాట్లాడబడే అడ్వకేట్కి ఇవాళ అసలు గ్యారంటీ వారంటీ అనేది లేదు. ఈ సెటిల్మెంట్ అంటే డబ్బు రూపంలో రేపొద్దున ఆయన ఫ్యూచర్ మెడికల్ ఎక్స్పెన్సెస్ కనుక్కోండి, పిల్లలు చదువుకోనుకోండి, దేనికైనా కానీ ఎంతో కొంత సెటిల్మెంట్ జరగాలి. అది నిజమైన అడ్వకేట్ వెల్ఫేర్ అవుతుంది. లేదు అనారోగ్యం పాలయ్యాడు అడ్వకేటు, కానీ ఆయన ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఒక ఇన్సూరెన్స్ పాలసీ కూడా లేదు ఇవాళ బార్ కౌన్సిల్ తోటి. ఈ రెండు మేజర్ ఫ్లాస్గా, మేజర్ కారణాలుగా అడ్వకేటు వెల్ఫేర్ అసలు జరగలేదు అనే మాటకి. మిగతా అన్ని అడ్వకేట్ ఎప్పటికప్పుడు ఆయన్ని ఆయన ఎడ్యుకేట్ చేసుకుంటాను ఉంటాడు, నిత్య స్టూడెంట్గా అడ్వకేట్ ఎప్పుడు మాట్లాడబడతారు కాబట్టి ఆయన నైపుణ్యాన్ని, ఆయన స్కిల్, స్కిల్ని బట్టి కేసులు, కేసులను బట్టి ఇన్కమ్ జనరేటర్, అది డిఫరెంట్ కేసు. కానీ వెల్ఫేర్ అనారోగ్యం పాలైనప్పుడు, ఆయన రిటైర్డ్ అయినప్పుడు ఖచ్చితంగా ఇతనికి రక్షణ అనేది ఉండాలి. అది నిజంగా నిర్లక్ష్యానికి లోనైబడింది లాస్ట్లో. ఇది ఖచ్చితంగా జరగాలని నేను కోరుకుంటూ ఈ అడ్వకేటు బార్ కౌన్సిల్ ఎలక్షన్కి కంటెస్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఈ ఎన్నికలకి పోటీ చేయబోతున్న తరుణంలో జ్యుడిషియరీ సిస్టంలో సీనియర్ అడ్వకేట్లు కానీ జూనియర్ అడ్వకేట్లు కానీ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీటన్నిటి గురించి మీకు స్పష్టమైన అవగాహన ఉన్నట్టుంది. అయితే దీనికి సంబంధించి మీరు పరిష్కారాలు ఏమైనా ఆలోచించారా? ఎలా మీరు రేపు కౌన్సిల్ మెంబర్గా ఎట్లా ఈ పరిష్కారానికి కృషి చేస్తారు? మీ దగ్గర ఏదన్నా రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నారా?
మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు వెల్ఫేర్ అనే మాటకి అర్థం వస్తూ అంటే ఒక అడ్వకేటు ఆయన వకాలత్ వదులుకున్నప్పుడు వెల్ఫేర్ అనేది సెటిల్ అవ్వడం జరగట్లేదు. ఎప్పుడు జరుగుతుందంటే అడ్వకేట్ చనిపోయిన తర్వాత మాత్రమే అడ్వకేట్ వెల్ఫేర్ సెటిల్మెంట్ జరుగుతుంది. చనిపోయిన తర్వాత అడ్వకేట్ ఫ్యామిలీ యొక్క వెల్ఫేర్ అవుతుంది తప్పిస్తే అడ్వకేట్ యొక్క వెల్ఫేర్ కాదు కదా. అడ్వకేట్ బతికుండంగానే వెల్ఫేర్ ఫండ్ అనేది సెటిల్ అవ్వాలి అనేది నాది ప్రప్రథమైన నినాదం. అడ్వకేట్ బతికుండంగానే వెల్ఫేర్ ఖచ్చితంగా జరగాలి. అలాగే జరగడానికి కూడా సింక్రనైజ్ చేస్తూ మీరు అడిగిన మాట ఏంటంటే ఎలాగా కా జరుగుతుంది అనే మాట. వెల్ఫేర్ స్కీమ్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్తో సింక్ చేసుకుంటూ అడ్వకేట్ యొక్క వెల్ఫేరు జరగాల్సింది అడ్వకేట్ బతికి ఉండంగానే. ఏదైతే సెటిల్మెంట్ తర్వాత జరుగుతుందో ముందు జరిగితే అది నిజమైన వెల్ఫేర్ అవుతుంది. దాన్ని ఎవరు కూడా కాదనే మాట లేదు. ఎందుకంటే బార్ కౌన్సిల్లో ఉండనియండి, బయట ఉండండి, అడ్వకేట్ ఎప్పటికీ అడ్వకేటే కాబట్టి అరే ముందు జరిగితే తప్పే ఉంది, తర్వాత జరిగేదానికి ముందు జరిగితే అడ్వకేట్ వెల్ఫేర్ అవుతుంది కానీ ఫ్యామిలీ వెల్ఫేర్ మాకు అవసరం లేదు, అడ్వకేట్ వెల్ఫేర్ కావాలనే మాటకి ఇది ఖచ్చితంగా అందరూ ఒప్పుకునే మాట. దీన్ని ఖచ్చితంగా అవుతుందని నేను నమ్ముతున్నాను. అలాగే
ఒక జూనియర్ అడ్వకేట్గా అడుగుతున్నా, మీరు ఒక యువ అడ్వకేట్ కాబట్టి జూనియర్ అడ్వకేట్ల సమస్యలు మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటాయి. జూనియర్ అడ్వకేట్ల గురించి ప్రత్యేకంగా ఏమన్నా ఆలోచించారా? వాళ్ళకి వాళ్ళ సమస్యలు మీ దృష్టికి వచ్చాయా? మీరు దీని మీద, ఎందుకంటే ఎంతోమంది యువ ఓటర్లు ఈసారి ఓట్ చేయబోతున్నారు, మీరు ఎప్పుడూ చెప్తున్నట్టుగానే చాలా కీలకం కాబోతుంది. అత్యధికుల జూనియర్ అడ్వకేట్ల మద్దతు కూడా మీకు ఉన్నట్లు తెలుస్తూ ఉంది కాబట్టి దీనికి సంబంధించి
ఖచ్చితంగా జూనియర్ అడ్వకేట్లు ముఖ్యమైన సమస్యగా వాళ్ళు ఒక ఐదు సంవత్సరాలు కొత్తలో రాగానే సీనియర్ అడ్వకేట్ మాదిరిగా అడ్వకేట్కి ఖచ్చితంగా జూనియర్ అడ్వకేట్కి సీనియర్ ఒక నలుగురు అడ్వకేట్లు పెట్టుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నలుగురికి నాలుగు పదివేల రూపాయలు నలభై వేలు ఆయన ఇవ్వలేడు ప్రతి నెల. ఇది ఎలక్షన్ స్టంట్గా లాస్ట్ గవర్నమెంట్స్లో ఎవరైనా కానివ్వండి, ఎక్స్వైజెడ్ గవర్నమెంట్ ఏదైనా కానివ్వండి, ఎలక్షన్ స్టంట్గా మాదిరిగా ఇవ్వడం జరిగింది తప్పిస్తే ఎనాక్ట్మెంట్ చేసి ఇవ్వాల. దీనివల్ల ఏం జరుగుతుందంటే జూనియర్ అడ్వకేట్స్ ఖచ్చితంగా వాళ్ళు వేరే వేరే వృత్తులకి డైవర్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది వాళ్ళ భుక్తి కోసం. ఒక ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఎనాక్ట్మెంట్ చేసి ఎన్రోల్ అయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలు అడ్వకేట్కి ప్రతి నెల పదివేల రూపాయలు ఇవ్వగలిగితే అతను నిలబడగలడు. ఐదు సంవత్సరాల తర్వాత స్కిల్ వస్తుంది కాబట్టి బయటికి వెళ్ళి ఆయన రికార్డ్స్ తెచ్చుకొని ఈ ప్రొఫెషన్లో, ఈ నోబుల్ ప్రొఫెషన్లో సస్టైన్ కాగలడు. దీన్ని మనం అడ్రస్ చేస్తున్నాం. ఇది ముఖ్యమైన సమస్య. అడ్వకేట్లు వేరే వృత్తుల వైపు వెళ్లకుండా, ఏది అడ్వకేటు డబల్ గ్రాడ్యుయేట్ అడ్వకేట్ అయి ఉండి వేరే వృత్తులకి వెళ్ళకుండా, అలాగే అడ్వకేటు జూనియర్ అడ్వకేట్స్ చాలామంది జడ్జెస్ వైపుకి కోచింగ్స్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. అది జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేస్తే వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళో, చెన్నైకి వెళ్ళో, బెంగళూరుకి వెళ్ళో జేసీజే కోచింగ్స్ తీసుకోకుండా గుంటూరు రెండు వేల మూడు వందల పై చిలుకు ఎన్రోల్మెంట్ ఉంది, జిల్లా జడ్జి జిల్లా కోర్టులతో సహా ఇక్కడ ఉంది, ఇక్కడే ఏర్పాటు చేస్తే చాలా కరెక్ట్గా ఉంటుందనేది నా అభిప్రాయం.
ఇప్పుడు జ్యుడిషియరీ సిస్టమ్ విషయానికి వచ్చేటప్పటికి సమాజానికి జ్యుడిషియరీ సిస్టమ్కి మధ్యలో అంతరం ఏంటంటే న్యాయం అనేది చాలా లేట్ అవుతుంది అని ప్రజలు చాలా కక్షిదారులు చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. దాని మీద అసంతృప్తి వ్యక్తమవుతూ ఉంది. ఆ కోణంలో మీరు ఏదైనా పరిష్కారం కానీ లేకపోతే మీ ప్రయత్నం కానీ ఏదైనా చేయాలని అనుకుంటున్నారా?
అంటే ఈ ఈ విషయంగా అయితే ఇద్దరి దగ్గర మిస్కాన్సెప్షన్ ఉందండి. అది మీరు అన్నట్టు కక్షదారులకి అడ్వకేట్లకి మధ్య. ఇవాళ అడ్వకేట్లు భుక్తి కోల్పోయిన పరిస్థితి ఉంది. ఫార్టీ వన్ ఏ నోటీసులు తీశారు, పోలీస్ స్టేషన్ వాళ్ళకి అధికారాలు ఇచ్చారు, జూనియర్ అడ్వకేట్స్కి పని లేకుండా పోయింది. అలాగే కేసులు లేట్ అవుతున్నాయి అన్న బాధతోటి క్లయింట్లు ఏదైతే ఉన్నారో వాళ్ళకి లోక్ అదాలత్లని, మీడియేషన్ ప్రొసీజర్లని కొత్త కొత్త పద్ధతులు వస్తున్నాయి. ఖచ్చితంగా ఇది కమింగ్ డేస్లో మినిమైజ్ అవ్వడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. పెండెన్సీ ఉన్న కేసులు ఖచ్చితంగా తగ్గుతాయి. దీంట్లో మిస్కాన్సెప్షన్ అవసరం లేదు.
చివరిగా మీరు ఈ యువ న్యాయవాదులకి లేదా ఓటర్లకి, మన అడ్వకేట్లకి అందరికీ మీరు చేయాలనుకుంటున్న విజ్ఞప్తి ఏంటి?
నా ఓటు అపీల్గా నా విజ్ఞప్తి అయ్యేటట్టయితే ఇస్మాయిల్ షేక్గా, హైకోర్టు ప్రాక్టీసింగ్ అడ్వకేట్గా నా సీరియల్ నెంబర్ థర్టీ సిక్స్గా నాకు బార్ కౌన్సిల్ వాళ్ళు అలాట్ చేయడం జరిగింది. థర్టీ సిక్స్ సీరియల్ నెంబర్ తీసుకొని నేను ఓటు అడగడానికి ప్రతి ఒక్క బార్స్కి తిరగడం జరిగింది. అలాగే నూట ఏడు బార్లు తిరిగాము out of one fifty two. నేను అడిగేది ఒక్కటే, నేను చెప్పిన వెల్ఫేర్ స్కీమ్స్ రిలేటెడ్ లేదంటే అడ్వకేట్కి జరుగుతున్న కష్టము నష్టాన్ని నేను అడ్రస్ చేసిన పద్ధతి మీ అందరికీ నచ్చినట్టయితే పాత పద్ధతులు కాకుండా ఇందాక అనుకున్నట్టు మనం సెలక్షన్ పద్ధతిలో ఎలక్షన్ జరగడం కాదు, ఎలక్షన్ పద్ధతిలో ఎలక్షన్ చేయాలనే నినాదంతో నేను అడిగే ఓట్ అపీల్, నా పద్ధతి, నేను చెప్పిన సంస్కరణలు, జరిగే సంస్కరణలు, పాసిబుల్ అయ్యే సంస్కరణలు బార్ కౌన్సిల్లో జరిగే పద్ధతికి అవకాశం ఉందని నేను చెప్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరూ కన్సిడర్ చేస్తూ నా మాట నమ్మినోళ్ళు నాకు ఫస్ట్ ఓటు ఇచ్చి నన్ను ఆశీర్వదించండి. లేదు పాసిబుల్ లేదు, మీరు ఎవరితో అయినా ప్రెసిడెన్షియల్ ఫామ్ ఎలక్షన్ కాబట్టి ఈ ప్రిఫరెన్సెస్లో మీరు కమిట్ అయ్యి ఉంటే సెకండ్ ఓట్, లేని సందర్భంలో థర్డ్ ఓట్, లేదు at least fourth fifth vote, లేదు బార్ కౌన్సిల్ ఐదు ఓట్లకి రెడీ అయ్యమనింది కాబట్టి మీరు రెడీ అయి ఉంటే సిక్స్త్ ఓట్, ఎక్కడో చోట ఎక్కడో చోట even ninth vote, even tenth vote, లేదు ఇంకా ఇది ఉన్నవాళ్ళు ట్వంటీ థర్డ్ ఓట్ అయినా ఇచ్చి నన్ను ఆశీర్వదించాలని నా విజ్ఞప్తి ఒకటే. థర్టీ సిక్స్ నెంబర్ని మాత్రం మీ బ్యాలెట్ పేపర్స్లో అకామిడేట్ చేసి ఆశీర్వదించగలిగితే అడ్వకేట్ ఫెటర్నిటీ వైపు ఖచ్చితంగా నేను పోరాడే పటిమ నా దగ్గర ఉంది. ఎల్ఎల్ఎం లేబర్ లా స్టూడెంట్గా, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ లేబర్ లా స్టూడెంట్గా ఖచ్చితంగా పోరాడే పద్ధతి, పోరాడే పాసిబిలిటీస్ నా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు గమనించి నేను అనేది ఏదో ఒక ఓటు మీ బ్యాలెట్ పేపర్లో ఆ రోజు ఇంక్లూడ్ చేయండి. అట్లీస్ట్ ఏదో ఒక ఓటు మీ బ్యాలెట్ పేపర్లో ఉండేటట్టుగా చూసుకోగలిగితే నేను ఖచ్చితంగా I will be grateful for entire life. Thank you very much.
హైకోర్టు అడ్వకేట్ షేక్ ఇస్మాయిల్ గారు ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేయబోతున్నారు. ఇప్పుడు మీరు చూ- చూశారు, మనం ఆయనకి ఈ జ్యుడిషియల్ సిస్టమ్ మీద కానీ అడ్వకేట్ల సమస్యల మీద కానీ స్పష్టమైన అవగాహన ఉంది. అలాగే పరిష్కారంకి సంబంధించిన రూట్ మ్యాప్ కూడా ఆయన దగ్గర సిద్ధంగా ఉంది. కాబట్టి ఆయన చెప్పినట్లు, ఆయన కోరుతున్నట్లు, అలాగే ఆయన వివరిస్తున్నట్లుగా ఆ యువ న్యాయవాదులే కాకుండా మొత్తం ఎంటైర్ న్యాయవాద సమాజం ఆయనకి మద్దతు అందిస్తుందని, ఆయన తప్పకుండా విజయం సాధిస్తారని ఆకాంక్షిద్దాం.
Thank you.